రొట్టెల పండుగ అండి. నిజంగా చెప్పాలంటే మాత్రం నెల్లూరు అంతా కూడా కళకళలాడిపోతున్నటువంటి పండుగల్లో ఒకటైనటువంటి చాలా ప్రాముఖ్యమైనటువంటి పండుగ ఏంటంటే రొట్టెల పండుగ. సో బారాషాహిద్ దర్గాలో ఎంతమంది భక్తులు అంటే వాస్తవానికి ప్రారంభ దినాల్లో రోజు కూడా చూడండి ఎంత రద్దీ ఉందో చూడండి. అంటే వందల్లో నుంచి వేలల్లో నుంచి అలాగే లక్షల్లోకి కూడా సందర్శకులు కావచ్చు, భక్తులు కావచ్చు, నా ఒక నెల్లూరే కాదండి పలు రాష్ట్రాల నుంచి కూడా భక్తులు విచ్చేస్తున్నారు. సో వారందరికీ కూడా ఇక్కడ మున్సిపాలిటీ రంగం కానివ్వండి, లేకపోతే ప్రతి బారాషాహిద్ యొక్క స్టాఫ్ అయితేనే ప్రతి ఒక్కరు కూడా సో ఇక్కడ వాళ్ళందరికీ కూడా భక్తులకు ఎలాంటి సౌకర్యం కావాలో అవన్నీ కూడా వాళ్ళు అరేంజ్ చేస్తున్నారు. వారికి వాటర్ ప్యాకెట్స్ అయితేనేమి, లేకపోతే ఏదైనా ఇల్నెస్ అయితే వారికి హాస్పిటల్స్ అంటే చిన్న చిన్న క్లినిక్ పెట్టున్నారు. అలాగే మీరు చూస్తే వాళ్ళకి భోజన వసతి కూడా వారికి ఏర్పాటు చేయడం జరిగిందండి. సో ఇక్కడ అన్నిటికంటే ముఖ్యంగా పోలీసు సిబ్బందిని మాత్రం చాలా మందిని పెట్టున్నారండి. నిజంగా ఎక్కడ కూడా ఎలాంటి అవాంతరాలు జరగకుండా డిసిప్లైన్ గా ప్రతి దగ్గర కూడా పోలీస్ శాఖ అయితే మాత్రం చాలా పకడ్బందీగా పోలీస్ శాఖ మాత్రం చాలా మంది ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు చాలా కఠినంగా ఉంటున్నారండి. చాలా ఇదిగా భక్తులకు వాళ్ళకి ఎలాంటి ఫెసిలిటీస్ కావాలన్నా కూడా వారు ఎక్కడ ఇబ్బంది పడకుండా ఉండడానికి వాళ్ళు ఇక్కడ ప్రయత్నాలు చేస్తున్నారండి. సో భక్తులు కూడా వాళ్ళందరికీ కూడా పోలీసు శాఖ కానివ్వండి, ఆరోగ్య శాఖ ప్రతి ఒక్కరు కూడా వారు సపోర్ట్ చేస్తూ వస్తున్నారు. సో కొంతమందిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, వారు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మా, ఏ ఊరు మీది?
మాది జగ్గయ్యపేట అండి.
జగ్గయ్యపేట నుంచి వచ్చావా? ఫస్ట్ టైమా?
ఇదే ఫస్ట్ టైం అండి.
ఫస్ట్ టైం. ఎలా ఉంది ఇక్కడ?
బాగుందండి.
దేనికోసం వచ్చా?
మాకు ఆరోగ్యం మంచిగా ఉండాలి, మా బాబుకి జాబు రావాలి, మా పిల్లలు మంచిగా ఉండాలి.
ఏ రొట్టె కోసం వచ్చావు?
నేనా జాబు రొట్టె కోసం వచ్చాను.
ఉద్యోగ రొట్టె కోసం వచ్చావు.
ఉద్యోగ రొట్టె కోసం వచ్చాను. పిల్లల కోసం వచ్చాను.
సో చూడండి, వాళ్ళు ఉద్యోగ రొట్టె కానీ ఆరోగ్య రొట్టె కానీ ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ వారికి ఒక నమ్మకం అండి. ఖచ్చితంగా బారాషాహిద్ దర్గాలో రొట్టెల పండుగలో ఇలాంటి రొట్టెలు తీసుకున్నప్పుడు వాళ్ళు చాలా మంది ప్రయోజనం పొందుతున్నారు, లాభం పొందుతున్నారు కాబట్టి దాని విలువ తెలుసుకున్నారు. ఇంకా అనేక మందిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, వారు ఎక్కడి నుంచి వచ్చారో ఏంటని కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. సో ఇక్కడ నిజంగా అయితే పోలీసు శాఖ మాత్రం ప్రతి క్యూ లైన్ దగ్గర మాత్రం చాలా మంది పోలీసు శాఖ ఉన్నారు, పోలీసు వారు ఉన్నారు, కానిస్టేబుల్స్ ఉన్నారు. సో ఎక్కడ కూడా భక్తులకు అవాంతరాలు జరగకుండా వాళ్ళు చాలా నీట్ గా వాళ్ళు చూస్తున్నారండి. సో వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏ ఊరు నుంచి వచ్చారు?
మేము గుంటూరు జిల్లా.
గుంటూరు జిల్లా ఎక్కడ?
బాపట్ల.
బాపట్ల నుంచి. ఇదే ఫస్ట్ టైమా?
మేము దగ్గర 10 సంవత్సరాల నుంచి కంటిన్యూగా వస్తున్నాం.
వస్తున్నారు. ఈ రోజు దేనికోసం వచ్చారు?
ఇలాగే ప్రతి సంవత్సరం వస్తాం కాబట్టి రొట్టెల పండుగకి ప్రతి సంవత్సరం వస్తాం, 10 సంవత్సరాల నుంచి కంటిన్యూగా.
వస్తున్నారు.
ఓకే, సో చూసారు కదండి, 10 సంవత్సరాల నుంచి భక్తులు వస్తున్నారు. సో ఇప్పుడు మీకు అంతా కూడా చూపించాను కొన్ని. అయితే ఇప్పుడు మనం చాలా ప్రాముఖ్యమైనటువంటి స్థలంలోకి వచ్చాం, బారాషాహి దర్గాలోకి వచ్చేసామండి. సో ఇక్కడ వచ్చిన ప్రతి భక్తులు కూడా దేవుడిని దర్శించుకోవడానికి వస్తారు ఎక్కువగా కూడా. సో మీరు చూస్తున్నారు కదండి, ఇక్కడ మెయిన్ అండి, ఇక్కడికి వచ్చిన తర్వాత చూడండి, సిబ్బంది కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా భక్తులకు ఎలాంటి అవాంతరాలు జరగకుండా వారిని ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళ అవసరాలు తీర్చడానికి ఉన్నారు. సో ఇదండి ఇక్కడ మెయిన్ ఘట్టంలోనికి వచ్చినాం. చూడండి, ప్రతి భక్తులు కూడా క్యూ పాటిస్తున్నారండి. ఎవరు కూడా ఎక్కడ లేకుండా ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా వారికి వారే క్యూ పద్ధతిని పాటించి ఎవరికి అభ్యంతరాలు లేకుండా పోలీసు శాఖకైతే మాత్రం ప్రతి భక్తులు కూడా సహకరిస్తున్నారని చెప్పుకోవచ్చండి. ఇక్కడ ప్రతి ఫెసిలిటీస్ కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా చాలా నీట్గా ఉంది, అద్భుతంగా. మున్సిపల్ శాఖ కావచ్చు, పోలీస్ శాఖ, ప్రతి ఒక్కరు కూడా ఇక్కడైతే మాత్రం చాలా సౌకర్యాలు భక్తుల కోసం ఏర్పాటు చేస్తున్నారండి. సో చూస్తున్నారు కదండి ఎలాంటి క్యూ చూడండి, అక్కడి నుంచి మెయిన్ దగ్గర నుంచి లోపలికి రావడం భక్తులు ఇక్కడి నుంచి సెగ్రిగేట్ అవుతుంది. ఏది ఎక్కడికి రావాలి, ఫస్ట్ ఎవరిని దర్శించుకోవాలి, ఎలా చూడాలనేది మాత్రం భక్తులకు నిజంగా చెప్పాలంటే భక్తులు 10 సంవత్సరాల నుంచి మేము గత 20 సంవత్సరాలుగా, గత 30 సంవత్సరాలుగా, అలాగే ఇదే ఫస్ట్ టైం అన్న వాళ్ళు కూడా ఉంటున్నారండి. ఎందుకనంటే ఇక్కడికి రావడం అనేది ఆనవాయితీ కాకుండా వాళ్ళకి నమ్మకం. తప్పకుండా ఆ భక్తులు బారాషాహి దర్గాలో వారు మొక్కుకున్నటువంటిది కానీ ఏదైనా చేస్తే వాళ్ళ జీవితంలో జరుగున్నాయి కాబట్టి తప్పకుండా వారు వచ్చిన వాళ్ళు మాత్రం కార్యం జరిగితే మాత్రం తప్పకుండా మళ్ళీ ఇంకోసారి బారాషాహి దర్గాని దర్శించే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో మనం వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కొంతమంది మళ్ళీ అడుగుతాం, అంటే వారు ఇది ఎన్నోసార్లు రావడం, ఇది ఎలా ఉంది ఇక్కడ పరిస్థితులు, ఇక్కడ వారికి అనుకూలంగా ఉందా, లేకపోతే వచ్చిన తర్వాత వాళ్ళ కుటుంబాల్లో కానివ్వండి వ్యక్తిగత జీవితంలో ఏమైనా అద్భుతాలు జరిగాయి అనేది మాత్రం నేరుగా భక్తులు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూశారు కదండి, ఇక్కడ చూడండి ఎంత నీట్ గా భక్తులు చూడండి వాళ్ళకి తగినట్టుగా వాళ్ళు చేస్తా ఉన్నారు. సో ఇక్కడ భక్తులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మేము గుంటూరు నుంచి అండి.
గుంటూరు నుంచి ఫస్ట్ టైం అది?
లేదండి, ఎవ్రీ ఇయర్ వస్తాము.
ఎవ్రీ ఇయర్. ఈ రోజు దేనికోసం వచ్చారు?
అదే ఇక రొట్టెల పండగ గురించి.
రొట్టెల పండుగ దేనికి, ఏ రొట్టె కోసం వచ్చారు?
నాది బిజినెస్ గురించి, బిజినెస్ రొట్టె గురించి.
బిజినెస్ కోసం. Right right. So చూసారండి, బిజినెస్ కోసం, రొట్టె కోసం గుంటూరు జిల్లా నుంచి, not only Guntur జిల్లా అండి, నాలుగైదు రాష్ట్రాల నుంచి భక్తులు రావడం మనం చూస్తున్నాం. చూసారు కదండి, లక్షల్లో ఎక్కడ చూసినా కూడా స్థలం లేదండి, అడుగు పెట్టడానికి స్థలం లేదు. అలాంటి క్రౌడ్ అయితే కలిగి ఉన్నప్పుడు మనం సో ఇంకా కూడా మీకు ఇక్కడ సమాధులే కాదు, ఇక్కడ దేవుడినే కాదు, అసలైనట్టు పండుగ అసలు ఎందుకు వచ్చారు భక్తులు అనేటువంటిది రొట్టెల దగ్గర కూడా మనం వెళ్దాం. అక్కడ ఎలాంటి ఆనవాయితీలు జరుగుతున్నాయి, ఎలా రొట్టెలు తీసుకుంటారు, ఎలా ఇస్తారు అనేటువంటిది అన్ని కూడా 1 2 3 మీకు క్లుప్తంగాను చాలా నీట్గా మీకు చూపిస్తాను. చూసారు కదండి, ఈ రోజు బారాషాహి దర్గాలో రొట్టెల పండుగ ఎలా ఉంటుందో చూపించాం. సో 1 2 3 ప్రేక్షకుల కోసం చూడండి ఎంత లోతు నీళ్ళలో దిగేమో చూడండి. ఎందుకనంటే ప్రతిదీ కూడా క్లియర్గా కూలంకుషంగా ఇక్కడ ఏం జరుగుతుందో ప్రతిదీ కూడా మన 1 2 3 ప్రేక్షకులకు అందించాలని ఒక ఒక సంకల్పం, ఒక ఆతృత తప్ప ఇంకేం లేదండి. సో ఇక్కడైతే మాత్రం ఇది స్వర్ణాల చెరువు అండి మెయిన్ ఇక్కడ. సో లక్షల మంది ఎక్కడి నుంచి వచ్చినా కూడా, వేల కొలది కానీ లక్షల మంది కూడా ఇక్కడికి వచ్చిన స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎవరైనా కూడా అండి ఇక్కడికి వచ్చి ఏం చేస్తారనేది కూడా నేను మీకు చూపిస్తాను. ఇక్కడ కొంతమంది మహిళలు రకరకాలటువంటి రొట్టెలు పట్టుకో ఉన్నారు ఇక్కడ. సో వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ ఏం జరుగుతుందో నేను చూపిస్తాను. ఇక్కడ కొంతమంది రొట్టెలు మార్చుకుంటున్నారు ఇక్కడ. సో మీకు చూపిస్తాను ఇక్కడ. అమ్మా ఒక్క నిమిషం ఇట్రామ్మా. సో ఇక్కడ చూడండి, కొంతమంది ఇక్కడ రొట్టెలు మార్చుకుంటున్నారు. ఏ రొట్టె ఇవ్వండి?
ఇంటి రొట్టె,
హిందీ రొట్టె, హిందీ రొట్టె.
ఇంటి రొట్టె, గర్కి రోటి.
ఆహా, మీరు
మాది పెండ్లి రొట్టె.
పెళ్లి రొట్టె. ఆహా, ఓకే. అంటే పెళ్లి కావాలనే ఉద్దేశం.
ఆ,
సరే మార్చుకోండి, వాళ్ళు ఎలా మారుస్తారో చూపిస్తాను. సో చూడండి వాళ్ళు ఎలా మార్చుకుంటున్నారు, వాళ్ళు ఎలా చెప్తున్నారో చూడండి. సో చూడండి, ఇక్కడ పైన తలపై నీళ్లు పోస్తున్నారు ఒకటి, రెండోసారి, రెండు సార్లు. తర్వాత ఈయన కూడా అవతల తీసుకున్న ఆయన కానీ పుచ్చుకున్నాం కూడా రెండు సార్లు పోస్తున్నారు. అది ఇది ఒక ఆనవాయితీ అండి ఇది. సో మార్చుకుంటే ఎట్లా అంటే చేత్తో తీసుకోకూడదండి, ఇట్లాగా ఒక క్లాత్ కానీ మన దగ్గర ఏదైనా ఉంటే అట్లా అట్లా పెట్టుకో, అది గౌరవానికి సూచన, అది దేవుడు ప్రసాదం కాబట్టి. సో అంత మర్యాదగా ఉంటుంది వాళ్ళు. ఇది ఎన్నోసార్లు వస్తున్నారు మీరు?
మేము 10 సార్లు వచ్చాను, 10 టైమ్స్.
10 సార్లు.
10 టైమ్స్ వచ్చాను.
ఎట్లా మీకు జరిగాయా?
అన్నీ జరిగినాయి సార్, అన్నీ కరెక్ట్గా జరిగినాయి.
సో ఇక్కడ 10 సార్లు వచ్చారంటండి, ఇప్పుడు 10 టైమ్స్ వచ్చినారు. ఇక్కడ చూడండి ఎంతమంది, వీళ్ళైతే మాత్రం చక్కగా నీళ్ళలో దిగేశారు. సో ఇదండి ఇక్కడ భక్తుల యొక్క నిజంగా అంటే ఇదంతా కూడా నమ్మకానికి సాదృశ్యమైందండి. ఖచ్చితంగా భక్తుల యొక్క నమ్మకం ఎలా ఉంటుందో చూడండి. సో ఇది మన ప్రేక్షకుల కోసం ఇంత మన 123 మాత్రం చాలా క్లియర్గా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తుందండి. ప్రతిదీ కూడా చూడండి, లక్షల మంది వేల మంది చూడండి ఎట్లా కిక్కిరిసిపోయినారు. చిన్నపిల్లలు కాదు, పెద్దవాళ్ళు కాదు, ముసలి వారు కూడా, వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు కూడా 100% వచ్చినారండి. ఇక్కడ ఎవరు కూడా వాళ్ళకి తగిన సదుపాయాలు అయితే ఇక్కడ ఉన్నాయి. వారికి ఎలాంటి అసౌకర్యం లేకుండా ప్రతిదీ సౌకర్యాలు ఇక్కడ కలుగజేస్తున్నారు. నగరపాలక సంస్థకు మాత్రం నిజంగా మనం వావ్ చెప్పొచ్చు. సో ఇక్కడ మాత్రం చాలా క్లీన్ గా ఉంది. భక్తులు చూడండి ఎంతమంది వచ్చినారు చూడండి. పెద్ద ఆవిడ వచ్చింది చూడండి, అమ్మని పలకరిద్దాం ఒకసారి. చాలా పెద్దంగా ఉంది పెద్ద. ఎన్నిసార్లు వచ్చారు మీరు? 20 సంవత్సరాలు. ఏ ఊరు మీది?
విజయవాడ రాజధాని అమరావతి.
అమరావతి నుంచి వచ్చారా? ఎన్నిసార్లు నుంచి వస్తున్నారు? 20 సంవత్సరాల నుంచి. ఈరోజు ఏ రొట్టె కోసం వచ్చారు?
ఇంకా ఉద్యోగం ఎవరికి? మీ మనవాళ్ళకా? మీ అల్లుడు గారికి. సో మీరు ఇక్కడికి వస్తే బాగుంటుందా? సో చూడండి, భక్తులు కూడా చాలా పెద్ద ఆవిడ, గుంటూరు నుంచి విజయవాడ నుంచి వచ్చిందండి ఈవిడ. అమ్మ వీళ్ళ ఊరే రాజధాని చాలా గ్రేట్ గా ప్రివిలేజ్ గా భావిస్తున్నాను. సో ఇది భక్తులు చాలా మంది పెద్దవాళ్ళు ఉన్నారండి, అందరూ పిల్లలు కూడా ఉన్నారు. రా పాప, ఏంటో నీ పేరు? రా రా, ఏంటో నీ పేరు? ఫస్ట్ టైం వస్తున్నావా? నుంచి వస్తావా?